సూర్యనాడి, చంద్రనాడి, భేది అంటారు. ఒక సర్కిల్ అందరూ కలిపి చేద్దామండి. వెన్ను మెడ స్ట్రైట్ పెట్టేసుకోండి. ఎడమ చేయి ముద్రలో ఉండాలి. ధ్యాన ముద్ర లేదా జ్ఞాన ముద్ర అంటారు. ఆ ముద్ర అనేది ఆకాశాన్ని చూస్తున్నట్టు ఉండాలి. ఆ కుడి చేత కుడి ముక్కును బంధించండి. ఎడమ ముక్కు ద్వారా దీర్ఘంగా శ్వాస తీసుకోవాలి. శబ్దం రాకూడదు. శబ్దం రాకుండా నిండుగా లోతుగా ఎక్కువసేపు శ్వాస తీసుకోవాలి. ఇక నేను శ్వాస తీసుకుని లోతుగా తీసుకోండి. ఈ మధ్య వేలు ఉంగరాల సహాయంతో బంధించండి. ఎడమ ముక్కును బంధించాలి. కుడి ముక్కు మీద బంధించి కుడి ముక్కు ద్వారా దీర్ఘంగా శ్వాస వదిలేయండి. మరలా కుడి ముక్కు ద్వారా దీర్ఘంగా శ్వాస తీసుకోండి. శబ్దం రాకుండా బాగా లోతుగా తీసుకోవాలి. శరీరంలో కణకణానికి ప్రాణవాయువు అంతా ఉంటుంది, గమనిస్తూ ఉండాలి. ఉదయాన్నే మనకు లభించే శ్వాసలో స్వచ్ఛమైన నాన్ పొల్యూటింగ్ ఆక్సిజన్ ఉంటుంది. ఆక్సిజన్ మనం తీసుకుంటున్నాం. మరలా కుడి ముక్కును బంధించి ఎడమ ముక్కు ద్వారా శ్వాస వదిలేయండి. అలా చేస్తే 1 సర్కిల్, మినిమం 10 సర్కిల్స్ వరకు చేద్దామండి. ప్రయత్నం చేయండి. మీరు ఎన్ని సర్కిల్స్ చేయగలిగితే అన్ని సర్కిల్స్ చేయండి. ఇది మనసుకు సంబంధించిన ప్రాణాయామం అండి. బీపీ ఉన్న వాళ్ళకి బీపీ కంట్రోల్లో ఉంటుంది. అద్భుతమైన ప్రాణాయామం. లాంగ్ బ్రీతింగ్, లాంగ్ ఎక్సేల్ చేయాలి. దీర్ఘ శ్వాసలు జరపాలి. పై పైన శ్వాసల వల్ల ప్రయోజనం ఉండదు. ఇలా రోజు మనం సాధన చేస్తూ ఉంటే మనం తీసుకున్న శ్వాస సంఖ్య తగ్గిపోతాయి, మన ఆయు ప్రమాణం పెరుగుద్ది. కళ్ళు మూసుకొని ఏకాగ్రతతో చేయాలి. తీసుకుంటే పొట్ట ప్రాంతం ముందుకు వస్తూ ఉంటుంది, గమనిస్తూ ఉండాలి. అలాగే దీర్ఘంగా శ్వాస వదిలేస్తే పొట్ట ప్రాంతం లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. Last 5 circles. అసలు చెందే విశ్రాంతి తీసుకొని మరలా స్టార్ట్ చేయాలి. ఓకే, సర్కిల్ క్లోజ్ చేయాలి. సర్కిల్ ఎవరి మధ్యలో ఆపొద్దు. ఎడమ ముక్కు ద్వారా బిగి చేస్తున్నాం. మళ్ళీ ఎడమ ముక్కు ద్వారా రివర్స్. 1 2 3 4 5. ఓకే, బటర్ఫ్లై పొజిషన్ చేయండి. బటర్ఫ్లై. ఆ రెండు పాదాలు సాధ్యమైనంత శరీరం దగ్గర తీసుకురావాలి. రెండు చేతులు లాక్ చేసుకోండి. లాక్ చేసుకుంటే మీకు గ్రిప్ దొరుకుద్ది. మూవ్ చేయండి. వేగంగా మూవ్ చేస్తూ ఉండాలి. వెన్ను నిటారుగా పెట్టేసుకోవాలి. అద్భుతమైన క్రియ అండి బటర్ఫ్లై. మీ రెండు మోకాళ్ళు సీతాకోక చిలక మూవ్ చేస్తుందో ఆ విధంగా మూవ్ చేస్తూ ఉండాలి. వేగంగా మూవ్ చేయండి. వేగంగా మూవ్ చేస్తూ ఉండాలి.
రెండు చేతులు మోకాలు పెట్టుగా మూచేయండి. రెండు చేతులు మోకాలు పెట్టుగా మూచేస్తూ ఉండాలి. Okay, stretch. Stretch అయినప్పుడు రెండు మోకాలు భూమి కానించాలి.
రండి, ఎడుంది శ్రీనివాస్ గారు.
Second time stretch,
Srinivas గారు మీ సీట్ వేసి మరీ రెడీ చేశారు.
third time stretch. Asana. ఆసనం అంటే కదలకుండా ఉంటాం. స్ట్రెస్ సుఖాసన్. ఎడమ చేయి నాభి మీద పెట్టండి. ఎడమ చేయి కుర్చీ పెట్టేసుకోండి. దీర్ఘ శ్వాస జరపండి. బ్రీతింగ్, నెమ్మదిగా బ్రీత్ అవుట్. లాస్ట్ 10 సెకండ్స్ అండి. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. రిలాక్స్. శ్వాస తీసుకుంటూ పైకి రావాలి. పైకి రాగానే శ్వాస వదిలేయండి. ఓకే అండి. నెక్స్ట్ ఆసనం చేద్దామండి. శంఖాసనం. రెండు చేతులు బాడీ పక్కన పెట్టేసుకోండి. బ్రీతింగ్. శ్వాస వేసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకురావాలి. శ్వాస వదులుతా నెమ్మదిగా ముందుకు వచ్చేయండి. ఆ రెండు చేతులు ముందు జరపాలి. మీ నుదురు భూమి కానించే ప్రయత్నం చేయాలి. సీటు మెడాల కానించండి. డైజెషన్ సంబంధించిన ఆసనం అండి. ఒక 10 to 15 seconds ఉండాలండి. ఆసనంలో 30 సెకండ్స్ ఉంటేనే ఆసనం యొక్క సంపూర్ణ ప్రయోజనం చేకూరుదండి. అందరూ చాలా బాగా చేస్తున్నారు, అద్భుతంగా చేస్తున్నారు. నెమ్మదిగా శ్వాస చేసుకుంటూ పైకి రావాలి. పైకి రాగానే శ్వాస వదిలేయండి. రెండో విధానం చేద్దామండి. కుడి చేత కుడి పాదం పట్టుకోండి, ఎడమ చేత ఎడమ పాదం పట్టుకోండి. మళ్ళా దీర్ఘ శ్వాస జరపండి. బ్రీతింగ్, నెమ్మదిగా బ్రీత్ అవుట్. ఓకే, నెమ్మదిగా శ్వాస చేసుకుంటూ పైకి రావాలి. పైకి రాగానే శ్వాస వదిలేయండి.
1 2 ఆసన
లాస్ట్ రెండు ఆసనాలండి. నెమ్మదిగా ముందుకు వచ్చేయండి.
అయ్యా రాళ్ళు జాగ్రత్త.
భుజంగాసనం, పర్వతాసనం. పాదం పట్టుకోవాలి.
ఆసన్
ఎడమ చేతితో ఎడమ పాదం పట్టుకోండి. ఆ నడువు ప్రాంతాన్ని బాగా ముందు తీసుకురావాలి. తల భాగానికి తీసుకెళ్ళిపోవాలి.
జాగ్రత్త.
మీ శరీరం ఒంటి ఆకారాన్ని పోలి ఉంటుందండి. అద్భుతమైన ఆసనం. స్లోగా స్లోగా నెమ్మదిగా ధనురాసనం పొడుచుకొచ్చేయండి.
చివర చాలా
రెండు కాళ్ళు ఫోల్డ్ చేయాలి.
అందరు చేస్థితి
కుడి చేత కుడి పాదం పట్టుకోండి, ఎడమ చేత ఎడమ పాదం పట్టుకోండి. స్లోగా సార్.
స్లో స్లో స్లోగా ఆసన్.
రెండు కాళ్ళు ఎడం చేసి తన్ని పెట్టేసుకోవాలి.
కాన్సన్ట్రేట్ చేసుకోండి. Close your eyes. Concentration ఆసనం చేసేటప్పుడు.
బ్యాలెన్స్ మొత్తం బుట్ట ప్రాంతం మీదే ఉండాలి. అద్భుతమైన ఆసనం అండి. టోటల్ బాడీకి సంబంధించిన ఆసనం. లాస్ట్ 10 సెకండ్స్ ఉండవండి. ఉండగలిగితే ఉండండి. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
పట్టుకొని
1 2 1 2 3 1 2
1
1.
1 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 1 2 1 2.
అతిథులు వచ్చారండి. వాళ్ళందరినీ మనం ఆహ్వానించుకుందాం. మన చప్పట్ల ద్వారా వాళ్ళని ఆహ్వానించాలి. నేను ఒక్కొక్కరి పేరు చెప్తాను. బాజీ గారు, president Koritipadu walking association.
Hello Baji గారు, స్టేజ్ నాకు అలంకరించాలని కోరుతున్నాం.
దీనికి ఆంజనేయులు గారు సన్మానిస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మనం ఈ రోజు ఇక్కడ వాకింగ్ చేస్తున్నాం అంటే వీళ్ళ వల్లనే చేస్తున్నాం ఇంత బాగా. గట్టిగా చప్పట్లు కొట్టండి.
మన కొరిటిపాడు వాకింగ్ ట్రాక్ పాపం సార్ బాగా మనకి ఆల్రెడీ అది కూడా చేస్తానని చేశారు, హామీ ఇచ్చారు. ఆ హామీ కూడా మీరు త్వరలో చేయాలని చెప్పి మేము కోరుతున్నాం సార్. ఎందుకంటే ఈ యోగాకి ఏంటంటే ఎంతోమంది సభ్యులు వస్తున్నారు, దాదాపు ప్లేస్ సరిపోవట్లేదు, 30 మెంబర్స్ అబోవ్ వస్తున్నారు, ప్లేస్ సరిపోక ఎన్నికి వెళ్ళిపోతున్నారు. అది మనంగా ఈ మా యోగా టీంను కూడా బాగా డెవలప్ చేయాలిగా కోరుతున్నామండి.
అంజిరెడ్డి గారు, డైరెక్టర్ విజన్ స్కూల్. సాంబశివరావు గారు ఆయన కండువాతో సన్మానిస్తారు.
విజన్ స్కూల్ అధినేత అండి అంజిరెడ్డి గారు మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటారండి. మన కరోనా టైంలో కూడా మనం యోగా చేసామంటే వారి పుణ్యమే అండి. కరోనా టైంలో మనం వాళ్ళ స్కూల్లో పెట్టుకోమని ఆయన సార్ గారు ఎమ్మటే రిక్వెస్ట్ చేయగానే సార్ పెట్టుకోండి సార్ మీదని చెప్పేసి మన ఇక్కడ ఎప్పుడు ఈ ట్రాక్ మీద ఎప్పుడు ఇబ్బంది అయినా కానీ పాప సార్ ఎమ్మటే మీకు 24 అవర్స్ మీకు అవకాశం ఉందని చెప్పారు. ఆ సార్కి మనం ఎంతో రుణపడి ఉంటామండి. ఓకే, thank you Anji Reddy గారు.
గట్టిగా చప్పట్లు కొట్టండి సార్కి. రత్తయ్య గారు, retired professor plant pathology, Assam agriculture university. గట్టిగా చప్పట్లతో ఆహ్వానించండి. ఈ ప్రతి చెట్టుకి ఆయన పేరు తెలుస్తుంది ఇక్కడ.
రత్తయ్య గారు మనకి చాలా
శ్రీనివాస్ గారు వచ్చి రత్తయ్య గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాము.
ఓకే
ఈ రోజు మన కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్రీ kancharla Ram Prasad గారు, MS orthopedician. He has completed his MBBS in Guntur and MS Ortho in AIIMS New Delhi, and also he has done fellowship in Australia. ఆయనకి ధర్మారెడ్డి గారు శాలువాతో సన్మానిస్తారు.
సార్ని
ప్రెసిడెంట్ గారు మనల్ని ఉద్దేశించి ఒక రెండు మంచి మాటలు చెప్పాలని కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ 12వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎన్నో సంవత్సరాలుగా ఈ ట్రాక్ నందు యోగా విద్యను నేర్పుతున్న గురువుగారు సభాపతి గారికి, ఆంజనేయులు గారికి, నాకు తెలిసిన కొంతమంది పేర్లు చెప్పగలుగుతున్నాను, అందరికీ చెప్పలేను కాక అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ముందుగా సంతోషంగా ఉందన్నమాట. నేను అనుకున్న డ్రీమ్ ప్రాజెక్ట్లో భాగంగా నేను ఇక్కడ ఒక ప్లేస్ ఏదో ఇండోర్ స్టేడియం కడదాం అనే ఆలోచనతో కష్టపడి సాధించాను. మీరు మొట్టమొదటి మంచి కార్యక్రమం ఇక్కడ జరగటం కూడా నాకు ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ నాకు కూడా మీరందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నా. చాలా ఇబ్బందులు ఉన్నా కానీ నెట్టుకుంటూ ఇంత పెద్ద సుమారు ఇదేమి 2 ఎకరాలు కాదు, 16 ఎకరాల పైన చెరువు ఉంది. దీన్ని వాకింగ్ ట్రాకింగ్ చేయాలంటే అధికారులు, ఆఫీస్ మన కాంట్రాక్టర్లు కానివ్వండి, నేను కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, మున్సిపాలిటీ అందరూ పనిచేయాలి. ఎన్నో ఇబ్బందులు ఉన్నా కానీ నేను ప్రతిరోజు మినిమం 6 గంటలు ఇక్కడే స్పెండ్ చేసుకుంటూ ఇంతవరకు లాక్కొచ్చాను. ఇంకో నెలలో కూడా దాదాపు అన్ని ఈ
లెగవటం వల్ల మనము ఈ విశ్వంతో కనెక్ట్ అవుతాము. విశ్వంతో కనెక్ట్ అవడమే కాకుండా ఇక్కడికి వచ్చి సూర్య నమస్కారాలు అట్లీస్ట్ 6:15 6:30 స్టార్ట్ చేస్తాం. ఆ సూర్య నమస్కారాలు స్టార్ట్ చేసినప్పుడు మనము ఆ బిల్డింగ్ పైనుంచి సూర్యుడిని అలా మనకి ఆ కాషాయ రంగులో ఉన్నటువంటి సూర్యుడిని ఒక 5-6 క్షణాలు చూసి మన మనసులోకి నిక్షిప్త అవటం వల్ల ఆ వెలుగు మొత్తం మన మనసులోకి ఉద్భవిస్తుంది. కాబట్టి ఆ వెలుగులన్నీ ఇక్కడ మన మనసు నిండా నింపడానికి కారణం ముఖ్యంగా మన సభాపతి గారు. అందరికీ వెనక ఎవరో ఒకరు ముందుకు నడిపిస్తారు అంటారు. మరి సభాపతి గారు వెనక ఎవరున్నారో నాకు తెలియదు, కానీ కుడివైపు వైపు ఎడమవైపు ఆంజనేయులు గారు, సుబ్బారావు గారు ఉన్నారని నేను భావిస్తున్నాను. కాబట్టి వాళ్ళిద్దరూ కూడా కుడి ఎడమగా ఉండి భేదం లేకుండా మన యొక్క కార్యక్రమాన్ని చాలా ముందుకు నడుపుతున్నారు. మనందరం ఇంత హ్యాపీగా జరుపుకోవడానికి కారణం ఏంటంటే ఈ యోగా. ఈ యోగా వల్ల మంచి వాతావరణాన్ని సార్ క్రియేట్ చేశారు. అందరము కలిసి చాలా బాగా మనము ఇక్కడ ఒక ఫ్యామిలీలో ఉండి, ఇక్కడ సారు అక్కడ ఏబీసీ ఎంప్లాయ్ తీసుకెళ్లారు, ఇంతకుముందు డ్యాన్స్ చేయించారు. అదేవిధంగా ఆ వెంకటేశ్వర టెంపుల్ తీసుకెళ్లి రకరకాల ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తారు. మన ఫ్యామిలీస్తో మీట్ చేపిస్తుంటారు, అందరితో సరదాగా ఉండి విధానం నేర్పిస్తారు. దీనివల్ల మనకి మన బాడీలో పాజిటివ్ వైబ్రేషన్స్ బాగా పెరుగుతాయి. ఇవన్నీ చేయడానికి అదేవిధంగా ఇక్కడ ఈ నేలకి, ఇక్కడ పుట్టినటువంటి నేలకి ఎంతో కొంత నేను రుణపడి ఉన్నాను, దానికి ఎంతో సహాయం చేయాలి అని చెప్పి మన బాజీ గారు ప్రయత్నించి ఇక్కడ ప్రెసిడెంట్ అయిన తర్వాత సమూలమైన మార్పులు తీసుకొచ్చారు. ఇంకా తను చేయాలని చాలా కుతూహలంతో ఈ నేలకి నేను ఎంతో కొంత రుణపడి ఉన్నాను అని తను చాలా పాజిటివ్గా మనందరికీ, ఇంకా మనము ఎక్కువ మంది సభ్యులయ్యి మనందరం చేసుకోవడానికి కూడా ఇక్కడ పెద్ద బిల్డింగ్ మనకు అవకాశం ఇస్తున్నారు. కాబట్టి మనస్ఫూర్తిగా మన బాజీ గారికి కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో బిడ్డ కాదు, రత్నం, మణిరత్నం. కాబట్టి ఈ యోగా కాదు, ఈ కొరిటిపాడు వాకింగ్ ట్రాక్ ఎవరైనా మణిరత్నం ఉన్నారు అంటే అది మన రత్తయ్య గారే. కాబట్టి మన రత్తయ్య గారికి కూడా మనందరి తరఫున శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అనుకోకుండా వచ్చినటువంటి మన పతాంజలి గుంటూరు యోగా ప్రెసిడెంట్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మనందరికీ కూడా, మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు.
నా పర్సెప్షన్, మీరు ఎక్కువ కాలం జీవించాలంటే ఎక్సర్సైజ్ మోస్ట్ ఇంపార్టెంట్. మా మదరు పక్షవాతం వచ్చింది, 3 సంవత్సరాలు బెడ్లో ఉంది. ఆవిడ నాకు చెప్పింది ఏమిటంటే, ఈ పరిస్థితి, ఈ స్థితి పగవాళ్ళకు కూడా రాకూడదు. నేను నమ్మేది ఏంటంటే, మీరు యోగా చేస్తే పక్షవాతం రాదు, గ్యారంటీ. సార్ ఉన్నారా ఎవరన్నా యోగా ప్రాక్టీస్ చేసేవాళ్ళు, స్ట్రోక్ వచ్చిన వాళ్ళు? Thank you very much sir. మీకు టైం లేదు యోగా చేయటానికి, ఒక్క యోగా చేస్తే సార్ సెకండ్ బెస్ట్ ఆసన్, అన్నిట్లో కన్నా సెకండ్ బెస్ట్ ఆసన్ సర్వాంగాసన్. మీకు టైం లేకపోతే 2 నిమిషాలు చాలు.
రత్తయ్య గారు సర్వాంగాసన్ డెమో ఇస్తున్నారు. ఇది హలాసన్ చేస్తున్నారు సార్. మొత్తంగా ఒక రెండు మాటలు చెప్తారు మన కోసం.
ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్నాసువ. మరి పార్కు ప్రెసిడెంట్గా బాజీ గారికి, డాక్టర్ kancharla Ram Prasad గారికి, సార్కి, మరి యోగ బంధువులందరికీ స్వామి రామ్దేవ్ తరపున హృదయపూర్వక ఆశీస్సులు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి సభాపతి గారు చక్కగా ఆయన యొక్క ఫలితం ఇది. ఈ రోజున టీచర్ చాలా ముఖ్యం. మరి వారు 12 ఏళ్ళు కష్టపడిన ప్రతిఫలమే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యోగా గురించి మనం అనేక రకాలుగా వింటూ ఉన్నాం ఈ రోజున. మరి పతాంజలి యోగ పీఠ్ కూడా వరల్డ్ నెంబర్ 1 ఇన్స్టిట్యూట్. మరి దాని నుంచి అనేక 30 ఏళ్ళ నుంచి సేవలు చేస్తూ ఉంది. ఇటువంటి సెంటర్లో 1000 పైన నడిపిస్తూ ఉన్నారు. మరి చక్కటి అవకాశం మనకి ఈ పార్కులో కలగజేశారు కాబట్టి వారికి మనం సహాయపడుతూ మరి తిరిగి మనం ఈ సమాజానికి కొద్దిగా ఇస్తూ అనేక ప్రయోజనాలు యోగా ద్వారా మరి పొందుతూ ఉంటాం. కాబట్టి ఈ అవకాశాన్ని మనం వినియోగించుకొని ఇంకా చక్కగా మరి ఇంకా ముందుకెళ్ళాలని మరి ఆ దేవుని ఆశీస్సులు, గురువు ఆశీస్సులు ఎప్పుడు మనకు ఉంటాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. నమస్తే.
డాక్టర్ గారు ఆర్థోపెడిషియన్.
సభను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం అండి. అంటే నేనేదో పెద్ద హెల్త్ టిప్స్ ఇవి చెప్పేసి మిమ్మల్ని ఎన్లైటన్ చేయడానికి అంత ఏం కాదు, ఎందుకంటే మీకు నాకు తెలిసి ఏ జబ్బు లేదు. This is what I believe, నేను నమ్ముతాను. జబ్బు ఏమైనా ఉంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే పొద్దున్నే లెగవటం అనేది జరగదండి. పొద్దున్నే 4-5ంటికి లెగుస్తున్నారు, మీరు ఇక్కడికి వస్తున్నారు అని అంటే you're all happy people. ఈ యోగా వల్ల మనకి social activity first thing morning లెగిసినామంటే first accomplishment అండి. మా నాన్నగారు చిన్నప్పటి నుంచి చెప్పేవారు, పొద్దున్నే లెగురా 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 అని. నాకైతే ఇంకా అలవాటు అవ్వలేదు, బట్ మా నాన్నగారు అయితే నాకు తెలిసినప్పటి నుంచి 30 ఏళ్ళ నుంచి కూడా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పొద్దున్నే లేచిపోతారు. And he comes for some activity, ఏదో యాక్టివిటీ. ఇదివరకైతే ఇంట్లో పనులన్నీ చేసేసేవారు, ఇప్పుడు ఇల్లంతా కూడా సెటిల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చి ఇట్లా యోగాను కమ్యూనిటీ సేవ చేస్తున్నారు. సో స్లోగా నాకు అర్థమవుతుందండి, అలాగే అర్థమవుతుంది మా పిల్లలందరికీ. మనం చేస్తూ ఉంటే పిల్లలకి అర్థమవుతూ ఉంటుంది. సో నేను కూడా ఇలాగా ఇదే బాటలో ఉండాలని ఆశిస్తున్నాను. గంట సేపు నుంచి ఇక్కడ ఉన్నాం కదా సార్, మీరు ఇంటికి వెళ్ళి వైటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకోవాల్సిన అవసరమే లేదండి. అసలు 100% ఇందులో డౌటే లేదు. ఎందుకంటే మనకు అక్కడ నుంచి సూర్యుడు కనిపిస్తున్నాడు. మనం అందరూ కూడా ఆల్మోస్ట్ ఒక 10 to 15% of body area అంతా ఎక్స్పోజ్ చేసే ఉన్నాము, మన ఫేస్ అంతా ఉంది. సో సమస్య లేకుండా విటమిన్ డి సప్లిమెంటేషన్ లేకుండాను కూడా బయటకు వచ్చి ఇట్లా చేసుకోవటం, తర్వాత ఈ సోషల్ ఇంటరాక్షన్ వల్ల కూడాను చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఫిట్నెస్ అనేదానికి హెల్త్ అనేదానికి రెండు నిర్వచనాలు ఉంటాయండి. ఒకటి, ఇప్పుడు మనం సినిమాల్లో చూస్తున్నాం అనుకోండి, హీరోలు హీరోయిన్లు అందరూ కూడా 6 ప్యాక్లు సన్నగా జీరో ఫిగర్లు మెయింటైన్ చేసేస్తున్నారు. బట్ అదేమి హెల్త్ కాదు సార్, అది అసలు హెల్త్ కానే కాదు. ఎందుకంటే వాళ్ళంత స్ట్రిక్ట్ డైట్ మెయింటైన్ చేసి, డైటీషియన్లు పెట్టుకుని, ఎక్సర్సైజ్కి ఒక ట్రైనర్ని పెట్టుకుని, ఇది చేసి అది చేసి అంత హెల్త్ కాన్షియస్గా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు సార్. కొంచెం పొట్టున్నా పర్వాలేదు. ఆఫ్టర్ 40 years ఈ మన బేసల్ మెటబాలిజం అనేది కొంచెం స్లో అయిపోతుందండి. కాబట్టి ఏంటంటే మరీ మనం సిక్స్ ప్యాక్ అయిపోయి సన్నగా అయిపోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు సార్. ఇలా ఫ్లెక్సిబుల్గా ఉండి హ్యాపీగా రోజు ఒక 30 నిమిషాల నుంచి గంట సేపు ఎక్సర్సైజ్ చేసుకోగలిగి మన రోజు రొటీన్ వర్క్ అంతా చేసుకోగలిగితే అదే హెల్త్ అండి. This is what I feel. ఎందుకంటే మనం ఎవరినన్నా చూడండి, ప్రపంచంలో 80 ఏళ్ళ వరకు రత్తయ్య గారిలా సన్నగా ఉండొచ్చు, కానీ బట్ అందరికీ అది సాధ్యం కాదు సార్. అందరికీ అది సాధ్యం కాదు. ఇప్పుడు నేను యాక్చువల్లీ మనం సన్నగా అయిపోవాలని ప్రయత్నించాల్సిన అవసరం లేదు. మన ఫ్లెక్సిబిలిటీగా ఉండి మన జనరల్ యాక్టివిటీస్ అన్నీ చేసుకోగలిగితే అదే హెల్త్. అండ్ సపరేట్గా ఏమీ ప్రయత్నించక్కర్లేదండి. ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తా ఉండి చేస్తే అదే హెల్త్ అండి, చాలు. Thank you for giving this opportunity.
Subbarao గారు యోగా సెంటర్కి ఒక asset. Early morning 5:30 start. Wow!
మన యోగా మిత్రులందరికీ ఈ అవకాశం ఇచ్చిన సభాపతి గారికి, వేదిక ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. యోగా క్లాస్ చేస్తున్నాం అంటే మనకి ఈ అవకాశం సభాపతి గారి ద్వారా మనందరికీ కలిగింది. ఇక అంతకుముందు కూడా చేయొచ్చు, తర్వాత కూడా చేయొచ్చు. గుంటూరులో చాలామంది యోగ శిక్షకులు ఉన్నారు, అందరూ కూడా తృణపణం ఆశించి చేస్తారు. కానీ మన సభాపతి గారు మాత్రం ఆయన సొంత డబ్బులు మనకు ఖర్చు పెట్టి చేసేటువంటి కార్యక్రమాలే కానీ మన దగ్గర మాత్రం ఒక్క రూపాయి కానీ ఒక్క క్షణం కానీ ఆశించరు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీకు ఇంకొక ముఖ్యమైన వ్యక్తి గురించి చెప్పాలి. ఆయనే ధర్మారెడ్డి గారు. యోగా క్లాస్ మొదలు పెట్టారంటే సారే.
వేదిక మీద పెద్దలకి, మన యోగా ఫ్యామిలీకి, కానీ ఒక గుంటూరుకే కొరిటిపాడు పార్కు తలమానికం. ఇంత పెద్ద విశాలమైన పార్కు గుంటూరు పట్టణంలో లేదు. అలాగే అన్ని హంగులు ఉన్నాయి దీనికి. విశాలమైన వాకింగ్ ట్రాక్, జిమ్, ఏ వాకింగ్ ట్రాక్కి లేనటువంటి గొప్ప ఫెసిలిటీ ఏంటంటే యోగా.